అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే Bagavadgeetha. Bagavadgeetha అని చూడ మనకు వినగానే గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికి ఉపదేశాన్ని ఈ కథలో విందాం. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల మీద యుద్ధం చేయటానికి వెనకంజ వేసినప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసే ఉపదేశమే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఆల్రెడీ మూడు వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. అవి Bagavadgeetha అని చెప్పి ఒక ప్లేలిస్ట్ అనేది తయారు చేస్తున్నాము. అది ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే తప్పకుండా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా కృష్ణుడి మాటలను విందామా? వేదవిధులు దేన్ని నాశరహితం అని చెప్తారో, విరాగులు దేనిలో మనసు లగ్నం చేస్తారో, దేనికోసం సాధకులు బ్రహ్మచర్యంలో ఉంటారో ఆ పరమాత్మ గురించి చెబుతాను విను అర్జున. ఎవరు ఇంద్రియ నిగ్రహం కలిగి మనసుని హృదయంలో చేర్చి శిరస్సులో ప్రాణం నిలిపి ఆత్మధ్యానంలో ఓంకారాన్ని పలుకుతూ నా చింతనలో దేహం వదులుతాడో అతడు మోక్షం పొందుతాడు. అలా నా గురించి ప్రతిదినం స్మరిస్తాడో అలాంటి వాడిని నేను సులభుడవుతాను. వాడికి నేను దాసోహం అందిస్తాను. గొప్పదైన మోక్షస్థితి పొందిన యోగులు నన్ను పొంది దుఃఖమయం జన్మని ఇక ఎన్నటికీ పొందలేరు. అర్జున, ఈ ఆత్మలు బ్రహ్మలోకం వంటి లోకాలు ఎన్ని తిరిగి వచ్చినా మరలా జన్మ తీసుకోవాల్సిందే. కానీ నన్ను పొందిన వారికి ఇక జన్మయే లేదు సుమా. ఎవరికి బ్రహ్మ యొక్క ఒక్క పగలు వేయి యుగములు, రాత్రి వేయి యుగములు పరిమితి గలవని తెలుసుకోగలరో అట్టి కాలతత్వము యొక్క ఎరుకని కలిగి ఉంటారు. బ్రహ్మ యొక్క పగటి కాలమును ఈ జీవులన్నీ అవ్యక్తమైన ప్రకృతిలో పుడుతూ ఉంటాయి. మరలా రాత్రి వచ్చేసరికి అవన్నీ ఆ అనంత ప్రకృతిలో కలిసిపోతుంటాయి. పూర్వకల్పంలో ఉన్న ప్రాణులే కర్మ వల్ల మళ్ళా మళ్ళా పుడుతూ బ్రహ్మ యొక్క రాత్రి కాలమున విలయం అయిపోతున్నాయి. మరలా బ్రహ్మ యొక్క పగలు సమయాన ఉద్భవిస్తూ ఉంటాయి. అర్జున, ఏదైతే ఈ చెప్పబడిన ప్రకృతి కన్నా వేరుగా ఉంటుందో, ఏది ఇంద్రియాలకి చిక్కదో, ఏది పురాతనమో అది మాత్రమే సమస్త జీవులు నశించిపోయిన సమయంలో కూడా నశించక శాశ్వతంగా అలాగే ఉండిపోతుంది. ఏ పరమాత్మ ఇంద్రియాలను కనబడవో వాడు ఎవరు శాశ్వతుడో అతడిని పొందువాడను పెద్దలు చెప్తారు. అలా ఎవరిని పొందితే మరలా జన్మ అంటూ ఉండదో అదియే నేను. తెలుసుకో అర్జున.
ప్రాణకోట్లలో ఎవరికి ఇమిడి ఉన్నాయో, జగత్తు అంతా ఎవరి చేత కర్మబడి ఉందో ఆ పరమాత్మకి భక్తితోనే పొందాల్సి ఉంటుంది. దివ్యకాంతి పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణ పుణ్యకాలం ఎక్కడ ఉనికిలో ఉన్నాయో ఆ దారి వెంట వెళ్ళిన యోగులు బ్రహ్మమును సాధించుకుంటారు. అలాగే పొగ, రాత్రి కృష్ణపక్షము, దక్షిణాయనము నుండి ఆరు నెలల కాలము ఏ దారిలో ఉంటాయో అటుగా వెళ్ళిన సకామ కర్మయోగి చంద్రకాంతిని మాత్రమే చూసి మరలా వెనుకకు వచ్చి పునర్జన్మను పొందుతాడు. ఈ శుక్లపక్షములు రెండు శాశ్వతంగా ఉండునవి. మొదటి దానిచే జన్మరహితము, రెండవ దానిచే పునర్జన్మను జీవికి లభిస్తుంది. వీటి గురించి తెలుసుకున్నవాడు మోహముకు లొంగడు. కాబట్టి అర్జున, నీవు ఎల్లప్పుడూ జ్ఞానయుక్తుడుగా ఉండాలి. అర్జున, ఈ విషయాలు గ్రహించిన సాధకుడు వేదాలు, యజ్ఞాలు, దానాలు, తపస్సు వీటి వల్ల ఏ పుణ్యము లభించునో దానికి మించిన పుణ్యాన్ని పొందగలుగుతాడు. అనగా సమస్తానికి కారణమైన బ్రహ్మపదమే చేరగలడు. అర్జున, దేనిని తెలుసుకుంటే ఏమాత్రం హాయి ఇవ్వని సంసార బంధం నుంచి విముక్తి పొందగలరో అట్టి రహస్య జ్ఞానాన్ని చెబుతాను విను. ఈ జ్ఞానం అన్ని విద్యల్లో గొప్పది, అతి రహస్యమైనది, ప్రత్యక్షంగా తెలియదగినది, అనుష్ఠానం చేయ సులభమైనది. ఇది తెలియని మనుషులు నన్ను పొందలేక సంసారంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ ప్రపంచం అవ్యక్తుడై నాచే కర్మ కప్పబడి ఉంది. సమస్త జీవులు నాలో ఉన్నవి. నేను ఆ జీవుల్లో నేను లేను. ప్రాణకోట్ల యందు నా ప్రాణకోట్లు నా యందు ఉన్నవి. నా యొక్క యోగము మహిమ చూడాలి అంటే నేను జీవులను సృష్టించి చేసిన భరిస్తూ వాటిపై ఆధారపడి నేను లేను కదా. అంతటా తిరిగే గాలి, ఆకాశం ఎలా ఉందో ఈ అన్ని జీవులు నాలో అలా ఉంటాయి. సమస్త జీవులు ప్రళయకాలంలో నా ప్రకృతి మాయలో లీనమై తిరిగి సృష్టికాలంలో నాచే సృష్టింపబడుచున్నాయి. ప్రకృతి మాయకి ఆధీనమైన ఈ జీవులను స్వకీయ ప్రకృతి చేత మళ్ళా మళ్ళా పుట్టించమన్నారు. ఇలా సృష్టి చేసినప్పటికీ ఆ సృష్టి వంటి కర్మలు నాకు అంటేవి కావు. నేను కేవలం సాక్షిని మాత్రమే. ఆ కర్మలు నన్ను బాధించవు, బంధించవు. ఈ జగత్తు సాక్షిగా నిలబడిన నా యందు నా ప్రకృతి చరచరా ప్రపంచమును సృష్టించబడుతుంది. ఆ కారణంతో జగత్తు చైతన్యరహితంగా ప్రవర్తిస్తుంది. నా పరమస్వరూపం తెలియని అవివేకులు ఈ జీవుల సృష్టికర్తను లోక సంరక్షణ కోసం మనిషి దేహమును పొందు నన్ను నిర్లక్ష్యం చేయుచున్నారు. అలా వ్యర్థమైన కోరికల కోసం అవసర కర్మలు చేయుచు అజ్ఞానంతో మోహం పొంది అసుర ప్రకృతిని ఆశ్రయించి బతుకుతున్నారు.
అర్జున, యోగులైన వారు దేవి ప్రకృతి అవలంబించి నన్ను సమస్త జీవులకు కారణమైన వాడిగా ఎగిరి ఇంకొక ఆలోచన లేక నన్ను పూజించువారు, నన్ను కీర్తించు భక్తి కలిగి స సత్కరించువారు నా యందు మనసు ఉంచి ఎల్లప్పుడూ సేవిస్తూ ఉన్నారు. మరికొందరు జ్ఞానులు తామే బ్రహ్మము అను అదైవ భావంతో, ఇంకొందరు బ్రహ్మమే వివిధ రూపాల్లో ఉన్నాడు, వాటిలో నేనొక దానను సేవిస్తున్నాను అని దైవత్వ భావనతో ఇట్లు అనేక విధాలుగా పూజించుచున్నారు. అర్జున, వేదోక్తమైన అగ్ని క్షత్రువునకు నేనే, యజ్ఞమును నేనే, అన్నము ఔషధము మంత్రము హవిస్సు హోమకర్మను అన్నయో నేనే. అంతేకాదు, ఈ జగత్తుకు తల్లి తండ్రి కర్మఫలము ఇచ్చువాడను, తాతను తెలుసుకోదగిన వాడను, పవిత్రమైన వాడిని, ఓంకారమును వేదములను నేనే, జీవులకు లక్ష్యమును భరించువాడును, ప్రభువును సాక్షిని, నివాసమును శరణు కోరదగువాడిని, సృష్టి స్థితి లయకారుడును, నాశమే లేని మూలమును నేనే. నేను సూర్యుల్లాగా లోకాన్ని తాపాన్ని గురిచేస్తూ ఉంటాను. వర్షం కురవడం ఆగడం నా వల్లే జరుగుతూ ఉంటుంది. మరణము నేనే, మరణం లేని చిరంజీవి తత్వము నేనే, మంచిని నేనే, చెడుని నేనే. వేదాలు అభ్యసించి సమాన భావంతో కర్మలు చేయించువారు, సోమపానం చేయువారు అయిన పుణ్యాత్ములు యజ్ఞములచే నన్ను పూజించి స్వర్గము ఆశిస్తూ ఉంటారు. ఇలాంటి సామాకయోగులు చనిపోయి స్వర్గము పొంది భోగాలు అనుభవించుచున్నారు. కానీ వీరు స్వర్గసుఖం అనుభవించి పుణ్యం తరిగిపోయేగానే మళ్ళీ జన్మ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి భోగాభిలాషులు జనన మరణ చక్రమును తప్పించుకోలేరు. అర్జున, ఎవరు ఇతర విషయంలో ఆసక్తి లేకుండా నన్నే ధ్యానించుచూ ఉంటారో వారి యోగక్షేమాల బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు ఇతర దేవతలను శ్రద్ధగా భక్తితో ఆరాధిస్తూ ఉంటారో వారు కూడా అది సరిపద్ధతి కాకుండాను నన్నే ధ్యానిస్తున్న వారవుతారు. కారణమేమనగా ఈ లోకమును సమస్త యజ్ఞములు భోక్తను యజమానిని నేనే. అది వారు తెలుసుకొనటం లేదు. ఏదో కోరికలతో ఇతర దేవతలకు పూజించువారు, పునర్జన్మబద్ధమైన సంసారను బడుచువారు, దేవతలను పితృవులను భూతములను కొలుచువారు వారిని పొందగలరు. నన్ను ఆరాధించువారు నన్ను చేరగలరు. అర్జున, ఎవరు భక్తి శ్రద్ధలతో ఆకును గాని పువ్వును గాని పండును గాని నీటిని గాని సమర్పిస్తారో వాటిని నేను అత్యంత ఇష్టముగా స్వీకరిస్తాను. నీవు ఏది చేసినా, తిన్నా, హోమం చేసినా, దానం చేసినా, తపస్సు చేసినా అవి నా పరంగా నా ఆరాధనగా చేయుము. అట్లు చేయుట వలన నీవు పాపపుణ్య ప్రసక్తుల కర్మ బంధము నుండి బయటపడగలవు, నన్ను చేరగలవు.
అర్జున, నాకు ఒకరి పట్ల ఇష్టము, మరొక పట్ల ద్వేషము లేదు. అందరూ నాకు సమానులే. ఎవరు నన్ను భక్తిగా నన్ను ధ్యానిస్తూ ఉంటారో వారు నా యందు, నేను వారి యందు ఉంటాను. ఒకవేళ దుష్ట స్వభావం కలిగిన వారు వాడైనప్పటికీ అన్యచింతన లేని నన్నే ధ్యానించువాడు సత్పురుషుడని చెప్పవచ్చు. ఎందుకంటే అతని భక్తిలో నిబద్ధత ఉన్నది. తప్పనిసరిగా అతను త్వరితగు మంచి బుద్ధిలో పడుతాడు, శాంతిని పొందుతాడు. అర్జున, నా భక్తుడు హీనగతిలో దిగజారిపోలేడు అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అర్జున, సమాజంలో క్రింది జాతుల వారు పుట్టినవారు, స్త్రీలు, వైశ్యులు, ఇంకా శూద్రులు ఎవరైనా సరే నన్ను ఆశ్రయించి ధ్యానించి మోక్షం పొందు అర్హులు అవగలరు. అటువంటి స్థితిలో దైవ సేవ చేయు బ్రాహ్మణులు, భక్తిగల రాజుల సంగతి చెప్పనక్కర్లేదు. కాబట్టి అశాశ్వతమైన సుఖం ఏదీ లేని లోకం బ్రతుకుతున్న నీవు నా గురించి ధ్యానం చేయి. నా యందు మనసు పెట్టి భక్తితో ధ్యానం చేసి పరమగతిగా ఎంచి పూజించి నమస్కరించు. మంచి కోసం నేను చెప్పబోయే ఈ హితవాక్యమును విను అర్జున. నేనెలా ఉద్భవించానో దేవతలు, ఋషిగణాలు ఎవ్వరికీ తెలియదు. ఎందుకనగా నేను వారికంటే ముందు వాడిని కాబట్టి, వారికి కారణభూతుడు అయిన వాడిని కాబట్టి. ఎవడు నన్ను పుట్టుకలేని అనాది రూపుడుగాను సమస్త లోక సృష్టికర్తగానో తెలుసుకున్నచరో అతడే జ్ఞాని మరియు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. బుద్ధి, జ్ఞానం, మోహం లేకపోవుట, ఓర్పు, సత్యం, ఇంద్రియ నిగ్రహం, సుఖం, దుఃఖం, పుట్టుక, చావు, భయం, భయరహితం, అహింస, సం సంబుద్ధి, తృప్తి, దానం, కీర్తి, అపకీర్తి, జీవుల ఈ గుణాలన్నీ కూడా నా వలనే కలుగుతూ ఉంటాయి అర్జున. ఈ సమస్త లోకాల ఉత్పత్తి ఉనికిని నేనే కారణం తెలుసుకున్న వాళ్లకు జ్ఞానులు నాపై భక్తి కలిగి నన్ను ధ్యానించుకుంటూ ఉంటారు. నా యందు మనసు పెట్టిన వారు ప్రాణముల యందు నిలుపుకుంటారు. వీరి పరస్పరం నా గురించి సత్సంగం చేయుచు ఆనందం పొందుతారు. నా భక్తులకు దేనిచో నన్ను పొందగలరో అట్టి జ్ఞానమును కలిగించుచున్నాను. వారిపై దలి దయ కలిగి నేను వారి అంతరంగమున నిలిచి జ్ఞానమనే కాంతిలో అజ్ఞానాన్ని అనే చీకటిని పారద్రోలుతున్నాను అర్జున. అంతా విన్న arjunudu ఇప్పుడు ఇలా అడుగుతున్నాడు, krishna, నీవు పరబ్రహ్మ స్వరూపునిగా, పావనమూర్తిగా, జన్మరహితునిగా, సర్వవ్యాప్తంగా నారదుడు, దేవుడు, వేదవ్యాసాది ఋషులు చెప్పుచున్నారు. మీరు కూడా స్వయంగా అలాగే అంటున్నారు. ఈ విషయమంతా సత్యమని నేను అనుకుంటున్నాను దేవా. మీ యథార్థ రూపమును దేవతలు రాక్షసులైనా ఎరుగురు జాలరు కదా. ఓ స్వామి జగన్నాథ, మిమ్మల్ని మీరే స్వయంగా తెలుసుకోగల జలివా తెలుసుకోగలిగిన వారు. ఏ మహత్తు వల్ల ఈ లోకాలన్నీ వ్యాపించున్నారో చెప్పుటకు మీరే తగ్గి ఉన్నారు.
దేవదేవా, నేను ఎల్లప్పుడూ ఏ విధంగా ధ్యానించి మిమ్మల్ని తెలుసుకోగలను? ఏ వస్తువు లక్ష్యంగా మిమ్మల్ని ధ్యానించగలను? మీ యోగ మహిమలు విభూతులు వివరంగా చెప్పండి. ఎంత వినను నాకు తృప్తి కలుగటలేదు. దానికి భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. అర్జున, నీకిప్పుడు ముఖ్యంగా నా విభూతులు చెప్పదలిచాను. నా యొక్క లీలా విభూతులు అంతులేనివి. ప్రతి ప్రాణి హృదయమునందు నేను ఉన్నాను. అంతేకాకుండా ప్రాణుల పుట్టిక, ఉనికి, లయ కూడా నేనే. ఆదిత్యులలో విష్ణువు, ప్రకాశ వస్తువుల్లో సూర్యుడు, మరుత్తులలో మరీచి, నక్షత్రంలో చంద్రును కూడా నేనే. వేదముల్లో సామవేదములలో, దేవతల్లో ఇంద్రుడు, ఇంద్రియముల్లో మనస్సు, ప్రాణుల్లో చైతన్యము నేనే. రుద్రుల్లో శివుడును, యక్షుల్లో కుబేరుడును, వస్తువులలో అగ్నిని, పర్వతములలో మేరుని అని నేను ఉన్నాను. పురోహితుల్లో బృహస్పతిని, సేనానులు కుమారస్వామిని, జలరాశుల్లో సముద్రము నేనే. మహర్షుల్లో భృగువు, వాక్కులలో ఓంకారం, యాగములో జపం, స్థిర వస్తువుల్లో హిమాలయము నేనే. చెట్లలో రావి చెట్టును, ఋషుల్లో నారదుడును, గంధర్వుల్లో చిత్రరథుడును, సిద్ధులలో కపిల మహర్షిని నేనే. గుర్రములో ఉచ్చైశ్రవము, ఏనుగుల్లో ఐరావతము, మనుషులలో రాజుని నేనే. నాగులలో అనంతుడను, జలదేవతలతో వరుణుడు, పితృదేవతలలో ఆర్యమనును, నియామకుడై యముడను నేనే. రాక్షసులో ప్రహ్లాదుడును, లెక్కపెట్ట వారి కాలమునకు జంతువుల్లో సింహాన్ని, పక్షులలో గరుడును నేనే. వేగములలో వాయువును నేనే. ఆయుధదారుల్లో శ్రీరాముడిని, చేపలలో మొసలిని, నదులలో గంగాదేవిని నేనే. అర్జున, ఈ సృష్టి ఆది మధ్య అంతములు నేనే. విద్యలో ఆధ్యాత్మికం, వాదకుల్లో వాదం నేనే. అక్షరాలలో ఆకారం, సమాసములో ద్వా ద్వంద్వం, కాలములో విరాట్, బ్రహ్మస్వరూపాలు అన్నీ నేనే అయి ఉన్నాను. అర్జున, జీవులను చంపు చావుని, వాటి ఉత్పత్తి చేయు పుట్టుకలను, స్త్రీల కీర్తిని, సంపదని, వాక్కుని, జ్ఞానాన్ని, బుద్ధిని, ధైర్యాన్ని, ఓర్పుని అన్నీ నేనే అయి ఉన్నాను. సామవేదాలలో బృహస్పతిని, ఛందస్సుల్లో గాయత్రి, నెలల్లో మార్గశిరాలను, ఋతువుల్లో వసంతాన్ని అయి ఉన్నాను. ఇక మోసానికి సంబంధించి జూదాన్ని, తేజవంతుల క్రియాశక్తిని, విజయముల జయాన్ని, జనుల ప్రయత్నాలని, వారికి సాత్విక గుణములను కూడా నేనే అవుతూ ఉన్నాను. వృష్టివంశంలో కృష్ణుడును, మునులలో వేదవ్యాసుడును, కవులలో శుక్రుడును నేనే. దండన చేయువారు దండ దండమును, జయం కోరువారు వ్యూహమును, రహస్య సంభిత మౌనాలను, జ్ఞానుల జ్ఞానమును నేనే అవుచున్నాను. అర్జున, ఈ ప్రాణకోటికి ఏది మూలమో అది నేనే. స్థావర జగమాదులను నేనే వినా ఏదీ లేదు. నా దివ్యమైన విభూతులు అంతులేనివి. వాటిలో కొన్నిటిని నీకు చెప్పాను. లోకంలో ఐశ్వర్యవంతము, కాంతివంతము, ఉత్సాహవంతమగు ప్రతీదీ నా తేజోరూపమే అర్జున. అయినప్పటికీ బహువిస్తారము నాయి విభూది జ్ఞానం వలన నాకేమీ ప్రయోజనము? ఈ జగత్తునంతా నే ఒక్క అంశతోనే వ్యాపించి ఉన్నాను. అప్పుడు arjunudu ఇలా అంటారు, స్వామి, నన్ను అనుగ్రహించి మీరు నాకు చేసిన అనుగ్రహ బోధన వల్ల నా అజ్ఞానం మాయమైంది. మీ వల్ల ప్రాణుల సృష్టి స్థితిలయల గురించి, మీ మహత్యం గురించి విన్నాను. ప్రభు, మీ నిజస్వరూపం చే చూడగల శక్తి నాకుందని మీరు భావిస్తే అట్టి అనంత రూపమును నాకు చూపెదరుగాక. దానికి భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, అర్జున చూడు, అనేక విధాలుగా ఉన్న అలౌకికమైన రంగులతో కూడిన ఆకారములు కలిగిన నా అసంఖ్యాక రూపములు చూడు. నాలో సూర్యులు, వస్తువులు, రుద్రులు, అశ్వనీ దేవతలు, మరుత్తులు, ఇంకా నీవు చూడని అనేక రూపాలు నీవు కాంచగలవు. ఈ సమస్త ప్రపంచము ఇంకా దేని దేనిని చూడాలని అనుకుంటున్నావో వాటన్నిటినీ ఒకే చోట నా శరీరంలో చూడు. అర్జున, మాంసనేత్రములతో నా విశ్వరూపము నీవు చూడలేవు కాబట్టి దివ్య దృష్టి ఇస్తున్నాను. దానిచే దైవ సంబతమైన నా యోగ మహిమను నీవు చూడగలవు. అప్పుడు హస్తినాకురు రాజు ధృతరాష్ట్రుని వద్ద కూర్చొని యుద్ధ విశేషములు ఆయనకు వివరించుకున్న సంజయుడు, ఓ మహారాజా, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తమ సర్వోత్తమ విశ్వరూపమును అర్జునికి చూపించుచున్నాడు. రాజా, ఎన్నో ముఖాలు, కళ్ళు, అద్భుతాలు, దివ్య ఆభరణాలు, దివ్యమైన ఆయుధాలు, పవిత్రమైన పుష్పమాలలు, గంధలేపనముతో ప్రకాశించుచున్న అనంతమైన ముఖములు గల తన విశ్వరూపమును అర్జునునికి స్వామి చూపుచున్నాడు. స్వామి ఆకాశంలో వేల కొలది సూర్యుల కాంతి ఎంత ఉన్నదో అంత కాంతితో వెలుగుచున్నాడు. అప్పుడు arjunudu అనేక విధాలుగా తన జగత్తు ఆ విశ్వములో కాంచియున్నాడు. ఆశ్చర్యంగా కలుగు భగవాన్ చేతులు జోడించి నమస్కరించి ఈ విధంగా అంటాడు. ప్రభు krishna, మీ శరీరమందు సమస్త దేవతలు, ప్రాణికోటి, బ్రహ్మ, ముని సమూహం, దివ్య సమర్ప దివ్య సర్పములు చూచుచున్నాను. ఇంకా మిమ్ము అనేక చేతులు, ఉదరములు, ముఖములు, కళ్ళు గల అనంత రూపిని చూచుచున్నాను. మీ యొక్క మొదలు, మధ్య, అంతము నాకు కనబడట్లేదు. కిరీటం, గదాచక్రం ధరించిన వాడిగా ఒక కాంతి పుంజమును పరిమితి లేని మీ విశ్వరూపమును చూచుచున్నాను. మీరే తెలియవలసిన అక్షర పరబ్రహ్మ స్వరూపులు, జగత్తుకు ఆధారభూతులు, నాశరహితులకు, ధర్మ రక్షకులకుగానే నేను భావిస్తున్నాను. స్వామి, నీవు భూమి ఆకాశం మధ్య ప్రాంతమయందు దిక్కులలోనూ నీవు వ్యాపించి ఉన్నావు. నీ రూపము భయంకరము, ఆశ్చర్యకరంగా ఉండి ముల్లోకాలను భయపెట్టుచున్నది. దేవతా సమూహములను కొన్ని నీలో లీనమగుచున్నవి, కొన్ని నమస్కరించి శుద్ధులు చేయుచున్నవి. మహర్షులు, సిద్ధులు సమూహముల యొక్క లోక క్షేమం కోరుతూ నిన్ను స్తోత్రములతో కీర్తించుచున్నారు. విశ్వంలోని రుద్రులు, సూర్యులు, వస్తువులు, దేవతా గంధర్వులు, యక్షులు, రాక్షసులు సమూహం నిన్ను ఆశ్చర్యంగా చూస్తుంది. ఇట్టి విశ్వరూపమును చూసి జనులతో పాటు నేను కూడా భయం పొందుచున్నాను. ఆకాశమంత ఎత్తున తెరవబడిన నోర్లతో, మండుచున్న కళ్ళతో మిమ్మల్ని చూసే ధైర్యం నాకు శాంతి దొరుకుటలేదు. కొరలచే భయంకరంగా ప్రళయాగ్నిలో పోలిన మీ ముఖాలను చూచి నాకు దిగ్బంధం కలిగి సుఖంను కోల్పోతిని. మహానుభావ, ప్రసన్నం కండి. ఈ కౌరవులు, భీష్మద్రోణులు, రాజులు, సేనలు, ఇంకా మన సైన్యం అందరూ నీ నోటిలోకి వేగముగా పోచున్నారు. వారిలో కొందరు మీ దంతములచే కొరకబడి శిరస్సుతో కనిపించుచున్నారు. నదీ సముద్రాలు కలిసినట్లు లోకమందలి రాజులు వీరులు మీ నోట్లో కనబడుచున్నారు. మండుచున్న అగ్నిలో మిడుతుల వలె జనులంతా వేగముగా మిలోలయంగా పొందుచున్నారు. విష్ణుదేవా, మండుచున్న మీ నోర్లలో జనులందరినీ మింగేయుచు ఆస్వాదిస్తున్నావు. నీ కాంతులు జగత్తుని తపించజేయుచున్నాయి. మహానుభావ, ఇంత భయంకరంగా ఉన్న మీరెవరు? మీ స్వభావం నాకు తెలియచున్నది. మీకు నమస్కారం. కాబట్టి నన్ను అనుగ్రహించ నన్ను అనుగ్రహించవలసిందిగా కోరుచున్నాను అని arjunudu ప్రార్థిస్తాడు. arjunudu ప్రార్థన విన్న భగవానుడు ఇలా అంటాడు: అర్జున, నేను లోక సంహార కార్యమునకై మహాకాలికుడై ఉన్నాను. ప్రాణకోటి చంపు నిమిత్తం ఈ ప్రపంచంతో ఇలా ఉంటాను. చూడు అర్జున, కౌరవ పక్షపు సైన్యమును నీవు యుద్ధంలో చంపకున్నా ఎవరూ బ్రతికి ఉండరు. కాబట్టి నీవు లేచి శత్రువులను చంపి కీర్తి పొందు, రాజ్యమును అనుభవించు. వీరందరూ నా చేత ఎప్పుడో చనిపోయిన వారే. ఇప్పుడు నీవు ఈ విషయంలో కేవలం నిమిత్తమాత్రుడు మాత్రమే. నా చేతిలో ఎప్పుడో చంపబడ్డ భీష్మ, ద్రోణ, జయద్రథ, కర్ణాదులను ఇతర వీరులను భయపడక చంపివేయము. యుద్ధంలో తప్పక శత్రువులను గెలవాలి. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పాడు: మహారాజా, అప్పుడు arjunudu శ్రీకృష్ణుని పలుకులు విని చేతులు జోడించి వణికిపోవచున్న వినయంతో గొంతు గద్గదంగా, శ్రీకృష్ణ, మీ నామం పలుకుతూ మహిమలను స్తుతిస్తూ జనులు సంతోషిస్తున్నారు. రాక్షసులు భయపడిపోయి పారిపోచున్నారు. సిద్ధులు నమస్కరిస్తున్నారు. స్థూల జగత్తు, సూక్ష్మ జగత్తు రెండిటి అక్షర పరబ్రహ్మ స్వరూపులే మీరు. బ్రహ్మదేవుని సృజించినట్లు మీకు ఉత్తములు సం నమస్కరించక ఎలా ఉంటారు చెప్పండి? krishna, నీవు ఆదిదేవుడువు, సనాతనుడువు, అన్నీ తెలిసినవాడువు, జగత్తకు ఆధారభూతుడువు, విశ్వమంతా నీవే ఉన్నావు. అష్ట దిగ్బాధులకు బ్రహ్మకు మీరే జనుకులు. మీకు అనేక వేల వందనాలు మహానుభావ. మీ మహిమ తెలిసాక పొరపాటును గాని చనువుతో తీసుకొని గాని మిత్రుడుగా krishna యాదవ సకుడా అని తేలికగా మీతో పలికినా ఇంకా విహారం చేయునప్పుడు, పడుకుని ఉన్నా, కూర్చుని ఉన్నా, తినుచున్నప్పుడు, ఒక్కరే ఉన్నప్పుడు, ఒకవేళ ఇతరుల ముందు మిమ్మల్ని హేళనగా అవమానంగా చేసితే నా తప్పులన్నింటినీ క్షమించండి. నేను తెలియక చేసిన తప్పులను క్షమించి నన్ను మన్నించండి ప్రభు. సర్వలోకములు మీరే తండ్రి, పూజ్యులుగా గురువులుగా వెలుగుచూ లోకాలను పరిపాలించుచున్నారు. మీకు సాటి ఎవ్వరూ లేరు. అందుచేత నేను తమకు సాష్టాంగ నమస్కారం చేసి నన్ను దయచూడు అని అడుగుచున్నాను. దేవా, కొడుకు చేసిన తప్పు తండ్రి, మిత్రుడు చేసిన తప్పు తోటి మిత్రుడు, ప్రేయసి చేసిన తప్పు ప్రియుడు క్షమించుట నన్ను కూడా మీరు అలాగే క్షమించాలి అని శ్రీకృష్ణుడి దగ్గర అర్జును వేడుకుంటాడు. అర్జునుడి విన్నపం విన్న తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేస్తాడో అని మిగతా రేపటి కథలో విందామండి. ఇప్పటి వరకు ఈ మహాభారత అర్జున కృష్ణుని ఉపదేశం విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి కథతో మళ్ళీ వద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.